ఈ వీడియోలో వ్యవసాయ ఉత్పాదకాల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి చూద్దాం. మొదటగా రైతు భరోసా 2018 మే 10న 2018 మే 10న రైతు బంధు పథకాన్ని కేసీఆర్ అయితే తీసుకురావడం జరిగింది. అప్పుడు ఎకరానికి 8,000 చొప్పున, 8,000 చొప్పున సంవత్సరానికి, ఓకేనా, 8,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చేది. ఆ తర్వాత దీన్ని 2019లో 10,000 చేసిళ్ళు అన్నమాట. 10,000 చేసిళ్ళు సంవత్సరానికి ఎకరాకి 10,000. అది కూడా సంవత్సరం, మరి సీజన్ కాదండి, సంవత్సరం అని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు పేరును రైతు భరోసాగా మార్చి 2025 జనవరి 26న ఈ పథకాన్ని అయితే ప్రారంభించింది. అయితే వాళ్ళు 10,000 ఇచ్చేది ఎకరానికి, అది కూడా సంవత్సరానికి. అయితే వీళ్ళు 12,000 రూపాయలు ఇస్తున్నారు. ఓకేనా. ఈ రైతు బంధు అయినా రైతు భరోసా అయినా అది పెట్టుబడి మద్దతు పథకం అని చెప్పుకోవచ్చు. అంటే రైతులకు పెట్టుబడి సహాయం, రైతులకు పెట్టుబడి సహాయం అని చెప్పుకోవచ్చు. అయితే రైతు బంధు పథకంలో అన్ని భూములకు ఇచ్చేది, కానీ ఇందులో అలా లేదు. సాగు చేయని భూములకు రైతు భరోసా లేదు. వ్యవసాయేతర భూములకు కూడా రైతు భరోసా డబ్బులు రావు. ఓకేనా. సాగు చేయని భూమి అలాగే వ్యవసాయేతర భూములకైతే ఈ రైతు భరోసా డబ్బులు అయితే రావు. అండ్ మరి దీనికి ఎవరు అర్హులు అంటే భూభారతి పోర్టల్లో నమోదైన భూమి ఆధారంగా క్రియాశీలక సాగుదారులకు నిధులు అందేలా సహాయం అందిస్తారు. అండ్ అలాగే ROFR పట్టాదారులు ఉంటారు కదా, వారు కూడా ఈ పథకానికి అర్హులు అని చెప్పుకోవచ్చు. ఓకేనా. సింపుల్గా మీరు ఏమని గుర్తుంచుకుంటారు? రైతు బంధు స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా తీసుకొచ్చింది. దీన్ని ఎప్పుడు ప్రారంభించారు అంటే 2025 జనవరి 26న. మరి వీళ్ళు ఏడాదికి, అది కూడా ఎకరానికి ఎంత పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నారు అంటే 12,000 రూపాయలు. ఓకేనా, 12,000 రూపాయలు. అయితే వీళ్ళు కేవలం సాగు చేస్తున్న భూములకు మాత్రమే ఇస్తున్నారని గుర్తుంచుకోండి. అండ్ అర్హులు ఎవరు అంటే భూభారతి పోర్టల్లో నమోదైన భూమి గలవారు అండ్ ROFR పట్టాదారులు ఈ పథకానికి అర్హులు అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం రైతు బీమా పథకం. అండ్ అలాగే ఈ రైతు బంధు పథకం ఉంది కదండి, రైతు బంధు పథకాన్ని కరీంనగర్లోని హుజురాబాద్ మండలం శాలపల్లి ఇంద్రనగర్లో ప్రారంభించారు. రైతు బంధు పథకాన్ని కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం శాలపల్లి ఇంద్రనగర్లో ప్రారంభించారు. అయితే ఈ రైతు బీమా పథకం ఉంది కదా, దీన్ని మొదటగా ఎక్కడ అమలు చేశారు అంటే రాజన్న సిరిసిల్లాలో అమలు చేశారు. ఎప్పుడు? కేసీఆర్ ఉన్నప్పుడు. కేసీఆర్ ఈ పథకాన్ని, రైతు బీమా పథకాన్ని 2018 ఆగస్టు 15న, ఓకేనా, 2018 ఆగస్టు 15న ప్రారంభించారు. అయితే ఏంది ఈ రైతు బీమా అంటే, రైతు ఉంటాడు కదా, రైతు మరణిస్తే, అంటే ఈ కారణం ఆ కారణం అని కాదు, రైతు మరణిస్తే ఏ కారణమైనా పర్లేదు, రైతు మరణిస్తే అతను మరణించిన 10 రోజుల్లో 5 లక్షల రూపాయల వరకు ఈ ప్రమాద బీమానైతే రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందండి. రైతు కుటుంబాలకు సామాజిక ఆర్థిక భద్రత కల్పించేందుకు రైతు బీమా పథకాన్ని తీసుకురావడం జరిగింది. కేసీఆర్ తీసుకొచ్చిన పథకాన్నే ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా కంటిన్యూ చేస్తున్నారు. అయితే 18 నుంచి 59 ఏళ్ల మధ్య వయసున్న రైతుల తరపున రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ప్రీమియం అయితే చెల్లిస్తుంది. 18 నుండి 59 అనేది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. ఓకేనా? అంటే ఏంటంటే ఇప్పుడు ఈ రైతు బీమాకి మీరు నమోదు చేసుకోవాలంటే మీ వయసు అనేది 18 నుండి 59 సంవత్సరాల మధ్య వయస్సు ఉండాలి. ఓకేనా? 60 సంవత్సరాల వయస్సు ఉంటే ఈ రైతు బీమాకు మీరు అర్హులు కాదు. 17 సంవత్సరాలు ఉంటే మీరు ఈ రైతు బీమాకి అర్హులు కాదు. 18 నుండి 59 సంవత్సరాల మధ్య వయస్సు ఉన్నవారే ఈ రైతు బీమాకి అప్లై చేసుకోవచ్చు లేదా నమోదు చేసుకోవచ్చు. నెక్స్ట్, అకాల మరణం సంభవిస్తే మరణించిన రైతు యొక్క నామినీకి 5 లక్షల బీమా మొత్తాన్ని అందిస్తారు. 2025 మార్చి 1 నాటికి 1,50,002 రైతు కుటుంబాలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. ప్రతి కుటుంబానికి 5 లక్షల చొప్పున 7,510 కోట్ల రూపాయల బీమా మొత్తాన్ని పంపిణీ చేశారు. ఓకేనా? ఇక్కడ మీరు ముఖ్యంగా ఏమని గుర్తుంచుకోవాలి? రైతు మరణిస్తే ఆ రైతు యొక్క నామినీకి 5 లక్షల బీమానైతే ప్రభుత్వం అందిస్తుంది. అయితే 2025 మార్చి 1 నాటికి మొత్తం 1,50,002 రైతు కుటుంబాలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. అంటే కాంగ్రెస్ వచ్చిన నాటి నుండి కాదండి, ఫస్ట్ నుంచి చూసినట్లయితే, ఈ పథకం ప్రారంభించిన నాటి నుండి చూసినట్లయితే 1,50,002 రైతు కుటుంబాలు అయితే ఈ పథకం ద్వారా లబ్ధి పొందాయి. ప్రతి కుటుంబానికి 5 లక్షల చొప్పున మొత్తం 7,500 కోట్ల రూపాయలైతే రైతు కుటుంబాలకు పంపిణీ చేయడం జరిగింది. ఓకేనా? ఎంతండి? 7,500 కోట్ల రూపాయలు లేదా 7,500.10 కోట్ల రూపాయలు.
నెక్స్ట్ రైతు నేస్తం. రైతు నేస్తం సాంకేతిక ఆధారిత విజ్ఞాన విస్తరణ. రైతు నేస్తం కార్యక్రమం కింద 532 గ్రామీణ మండలాల్లోని రైతు వేదికల్లో 566 వీడియో కాన్ఫరెన్సింగ్ యూనిట్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ యూనిట్లు జూమ్ మరియు యూట్యూబ్ లైవ్ వంటి ప్లాట్ఫామ్ల ద్వారా రైతులు, శాస్త్రవేత్తలు మరియు విస్తరణ అధికారుల మధ్య ప్రత్యక్ష సంభాషణలు సులభతరం చేస్తాయి. ప్రతి మంగళవారం పీజేటీఎస్ఏయు జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది కదా, దాన్ని పీజేటీఎస్ఏయు అంటారనమాట. అయితే ప్రతి మంగళవారం నిపుణులు ప్రస్తుత వ్యవసాయ పద్ధతులు, వినూత్న పరిష్కారాలపై వారపు శిక్షణ తరగతులను నిర్వహిస్తాయి. మీరు ఎలా గుర్తుంచుకుంటారంటే, ఇప్పుడు ఏఈఓలు ఉన్నారు కదా, అగ్రికల్చర్ ఆఫీసర్స్, వాళ్ళు రైతులందరినీ రైతు వేదిక కాడికి పిలుస్తారు. రైతు వేదికకు వాళ్ళందరూ వచ్చిన తర్వాత అక్కడ ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఉన్న శాస్త్రవేత్తలతో ఈ యూట్యూబ్ లైవ్ ద్వారా కానీ జూమ్ ద్వారా కానీ వాళ్ళతో మాట్లాడిస్తారు. అంటే ఈ శాస్త్రవేత్తలు రైతులకు చెప్తారన్నమాట, ఏ భూమిలో ఏ పంట వేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ఏంది అనేది డీటెయిల్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని బట్టి రైతులకు ఇంకా కొంచెం అవగాహన అనేది పెరుగుతుంది. ఓకేనా? దీనివల్ల పంట దిగుబడి కూడా పెరిగే ఛాన్స్ ఉంది కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. అయితే జనవరి 7, 2025 వరకు ఈ కార్యక్రమం ద్వారా 40 ఎపిసోడ్లు నిర్వహించబడ్డాయి. వీటి ద్వారా 76,102 మంది మహిళా రైతులు సహా 4,10,457 మంది రైతులు లబ్ధి పొందారు. ఈ నెంబర్లు అంత ఇంపార్టెంట్ ఏం కాదు, ప్రభుత్వం అట్లా చెప్పుకుంటుంది ఇంత చేసినామని. 82,733 మంది వ్యవసాయ మరియు అనుబంధ శాఖల అధికారులకు శిక్షణ ఇవ్వబడింది. వ్యవసాయ అధికారులకు కూడా శిక్షణ ఇవ్వబడిందట ఈ పథకం ద్వారా. ఎంతమంది అండి? 82,733 మందికి. మొత్తం 96 కోట్ల వ్యయంతో, అమలు చేయబడిన ఈ కార్యక్రమం నిరంతర విజ్ఞాన వ్యాప్తి, అభిప్రాయ సేకరణతో ఒక ముఖ్యమైన ముందడుగు అని చెప్పుకోవచ్చు. 96,000 కాదండి, 96 కోట్లే, 100 కోట్ల కంటే తక్కువే. ఈ 96 కోట్ల వ్యయంతో ఈ కార్యక్రమాన్ని అయితే అమలు చేసిల్లు అనేది గుర్తుంచుకోండి. అలాగే ఈ కార్యక్రమం అనేది ప్రతి మంగళవారం నిర్వహిస్తారండి. ఓకేనా? ఈ 2025లో 40 ఎపిసోడ్లను అయితే నిర్వహించారు. చాలామంది అయితే పాల్గొన్నారు ఇందులో. అండ్ 96 కోట్లు అయితే ఖర్చు చేయడం జరిగింది రైతు నేస్తం కోసం. నెక్స్ట్, కొత్తగా నియమితులైన వ్యవసాయ అధికారులకు శిక్షణ. కొత్తగా ఒక 143 మంది ఏవోలు అయితే నియమించబడ్డారు. వాళ్ళకు శిక్షణ ఇచ్చినామని చెప్తున్నాడు. అంత ఇంపార్టెంట్ ఏం కాదు, లైట్ తీసుకోండి. వ్యవసాయ పరపతి.
ఒకసారి గమనించండి. తెలంగాణ రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ రూపొందించిన 2024-25 వార్షిక పరపతి ప్రణాళిక ప్రకారం వ్యవసాయ రంగానికి మొత్తం 1,52,052 కోట్ల రూపాయల పరపతి కేటాయించబడింది. ఇందులో పంట రుణాల కోసం 90,000 కోట్లు, వ్యవసాయ టర్మ్ రుణాల కోసం 32,000 కోట్లు మరియు వ్యవసాయ మౌలిక సదుపాయాలు మరియు అనుబంధ కార్యకలాపాల కోసం 28,000 కోట్ల రూపాయలైతే కేటాయించబడ్డాయి. డిసెంబర్ 2024 నాటికి వ్యవసాయ రంగానికి 1,08,754 కోట్లు పంపిణీ చేయబడ్డాయి. తదుపరి రుణాలు పంపిణీ చేయబడతాయి అంటున్నాడు. ఓకేనా? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యత కారణంగా వ్యవసాయానికి వార్షిక పరపతి కేటాయింపు గత సంవత్సరంతో పోలిస్తే 35% గణనీయంగా పెరిగింది. 2023లో 1,12,000 కోట్లు ఉండగా 2024లో 1,52,000 కోట్లకు ఇది చేరింది. అప్పుల గురించి మాట్లాడుతున్నాడండి. ఇక్కడ మెయిన్గా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 2023లో 1,12,764 కోట్లు అయితే వ్యవసాయ పరపతి ఇవ్వడం జరిగింది. దీన్ని 35% పెంచి 2024లో 1,52,052 కోట్ల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? మెయిన్గా ఇదే అడుగుతాడు. ఇంకా కొంచెం డిఫికల్ట్గా ఇద్దాం అనుకున్నప్పుడు మళ్ళీ ఇక్కడికి వెళ్తాడు. ఏంటి? పంట రుణాల కోసం ఎంత? 90,000 కోట్లు. వ్యవసాయ టర్మ్ రుణాల కోసం ఎంత? 32,000 కోట్లు. అండ్ అలాగే వ్యవసాయ మౌలిక సదుపాయాలు మరియు అనుబంధ కార్యకలాపాల కోసం 28,000 కోట్లు. ఓకేనా? మీరు ముఖ్యంగానైతే ఇది గుర్తుంచుకోవాలి. వ్యవసాయ పరపతి గురించి అడుగుతూ ఉంటాడు. నెక్స్ట్ పంట రుణమాఫీ పథకం గురించి మొన్న 2024 గ్రూప్ 3 పేపర్ 3లో దీనికి సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చిందండి. అయితే ఆ క్వశ్చన్ దేనికి సంబంధించిందంటే ఇక్కడ పింక్ అండ్ బ్లూ కలర్లు ఇచ్చిన కదా, ఈ రెండు పాయింట్స్ అడిగిండండి. ఒకసారి మీకు చూపిస్తా, మంచిగా అర్థమవుతుంది. ఇక్కడ గమనించండి, 80వ క్వశ్చన్. తెలంగాణ ప్రభుత్వపు పంట రుణమాఫీ పథకం 2024కు సంబంధించి కింది వాక్యాలను పరిగణించుము అంటున్నాడు. స్వల్పకాలిక మరియు మధ్యకాలిక పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది అన్నాడు. అండ్ అలాగే జిల్లా సహకార బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు మరియు షెడ్యూల్ బ్యాంకుల నుండి తీసుకున్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది అన్నాడు. అయితే ఇందులో సరైన సమాధానాన్ని గుర్తించండి అంటున్నాడు. ఏంటండి ఇందులో సరైనవి? స్వల్పకాలిక కరెక్టే, కానీ మధ్యకాలిక కరెక్ట్ కాదు. ఓకేనా? స్వల్పకాలిక రుణాలకే పంట రుణమాఫీ పథకం అనేది వర్తిస్తుంది. మధ్యకాలిక పంట రుణాలకు ఈ పంట రుణమాఫీ పథకం వర్తించదు. కాబట్టి ఏ తప్పు. ఓకేనా? నెక్స్ట్, జిల్లా సహకార బ్యాంకులు.
గ్రామీణ బ్యాంకులు అండ్ షెడ్యూల్డ్ బ్యాంకులు, వీటి నుండి తీసుకున్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది అన్నాడు. ఏ ఏ బ్యాంకులండి? జిల్లా సహకార బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు అండ్ షెడ్యూల్డ్ బ్యాంకులు. కరెక్టే కదా? కరెక్టే. ఆన్సర్ వచ్చేసి బి. ఓకేనా? కేవలం బి మాత్రమే కరెక్ట్. రైతుల కష్టాలను పరిగణలోకి తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూనే రైతుల బకాయి ఉన్న రుణాలను మాఫీ చేసింది. తెలంగాణ ప్రభుత్వం పంట రుణమాఫీ పథకం 2024ను అమలు చేసింది. షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, సహకార పరపతి సంస్థలు, పట్టణ సహకార బ్యాంకులతో సహా అండ్ ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు. ఇంతకుముందు వాడు ఏమన్నాడు? జిల్లా సహకార బ్యాంకులు అన్నాడు. ఇప్పుడు చూసినాం కదండి పట్టణ బ్యాంకులు అని, అదే ఇవి. అండ్ గ్రామీణ బ్యాంకులు అని ఇచ్చాడు. అండ్ అలాగే షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు అని అక్కడ ఉంది, ఇక్కడ షెడ్యూల్డ్ బ్యాంకులు అని ఉంది. ఏదైనా కరెక్టే. ఓకేనా? అప్పుడప్పుడు ఈ పేర్లు కూడా కొంచెం చేంజ్ చేస్తూ ఉంటాడండి. గ్రామీణ బ్యాంకులు అని ఎక్కడ రూరల్ బ్యాంకులు అంటూ ఉంటాడు. ఓకేనా? మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. బట్ జాగ్రత్తగా చదువుకుంటే ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయవచ్చు. నెక్స్ట్, ఈ బ్యాంకుల నుంచి వెళ్ళి రైతులు తీసుకున్న స్వల్పకాలిక పంట రుణాలకు, ఓకేనా, మధ్యకాలిక కాదండి, స్వల్పకాలిక పంట రుణాలను ఇది మాఫీ చేస్తుంది. వీటిని సమిష్టిగా రుణ సంస్థలు అని పిలుస్తారు. 2024 జూలై 15 నాటి జీవో నెంబర్ 567 ప్రకారం ఈ పథకం మార్గదర్శకాల్లో ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలని పేర్కొన్నారు. అయితే వాడు క్వశ్చన్ ఎలా ఇస్తాడంటే, ప్రతి రైతు కుటుంబానికి అనకుండా ప్రతి రైతుకు అంటాడు. ఓకేనా? ప్రతి రైతుకు అంటాడు, అంటే ఇండివిజువల్ అంటాడు. ఇండివిజువల్ కాదు, ప్రతి రైతుకు కాదు, ప్రతి రైతు కుటుంబానికి. ఓకేనా? ప్రతి రైతుకు ఇవ్వట్లేదు, ప్రతి రైతు కుటుంబానికి ఇస్తున్నాడు, రేషన్ కార్డు ఆధారంగా ఇస్తున్నాడు, అది గుర్తుంచుకోవాలి. దీనిని కుటుంబ పెద్ద, జీవిత భాగస్వామి మరియు వారిపై ఆధారపడిన పిల్లలుగా నిర్వచించారు. ఈ పథకం డిసెంబర్ 12, 2018న డిసెంబర్ 12 2018న మరియు ఆ తర్వాత మంజూరు చేయబడిన లేదా పునరుద్ధరించబడిన మరియు 2023 డిసెంబర్ 9 నాటికి బకాయి ఉన్న పంట రుణాలను పరిగణలోకి తీసుకుంటారు. 2018 డిసెంబర్ 12 నుండి 2023 డిసెంబర్ 9 వరకు. ఈ లోపు, ఈ తేదీల లోపు ఎవరైనా రుణం తీసుకున్నట్లయితే, అది కూడా 2 లక్షల లోపు ఉన్నట్లయితే వారికి పంట రుణమాఫీ వర్తిస్తుంది. ఓకేనా? పంట రుణాలు మాఫీ కింద 2025 ఫిబ్రవరి చివరి నాటికి, 2025 ఫిబ్రవరి చివరి నాటికి 25.35 లక్షల మంది రైతులకు 20,617 కోట్ల రూపాయలు పంపిణీ చేశారు. ఇది దేశ చరిత్రలోనే అత్యంత ముఖ్యమైన రైతు రుణమాఫీగా నిలిచింది. ఎంతమందికండి? 25.35 లక్షల మందికి. ఎన్ని కోట్లండి? 20,617 కోట్ల రూపాయలు. ఏ తేదీ నాటికండి? 2025 ఫిబ్రవరి నాటికి. ఓకేనా? ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. నేను ఇందులో కలర్తో హైలైట్ చేసిన ప్రతి ఒక్కటి గుర్తుంచుకోవాలండి మీరు. ఓకేనా? మళ్ళీ ఒకసారి చూడండి. పంట రుణమాఫీ ఏ ఏ బ్యాంకులో తీసుకున్న రుణాలకు వర్తిస్తుందండి? షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, సహకార పరపతి సంస్థలు అండ్ ఇందులోనే పట్టణ సహకార బ్యాంకులు కూడా వర్తిస్తుంది. అలాగే ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు. ఈ మూడు బ్యాంకుల నుంచి వెళ్ళి రైతులు తీసుకున్న రుణాలకైతే ఈ రుణమాఫీ వర్తిస్తుంది. అయితే స్వల్పకాలికన మధ్యకాలికన అంటే స్వల్పకాలిక పంట రుణాలకు మాత్రమే ఈ రుణమాఫీ వర్తిస్తుంది. దీనికి సంబంధించిన జీవోను ఎప్పుడు జారీ చేయడం జరిగింది? 2024 జూలై 15న. ఆ జీవో నెంబర్ ఎంత? 567. ఎంతవరకు పంట రుణమాఫీ జరుగుతుంది? 2 లక్షల రూపాయల వరకు. రైతుకా రైతు కుటుంబానికా అంటే ప్రతి రైతు కుటుంబానికి. ఓకేనా? ఎప్పటి నుండి ఎప్పటి వరకు తీసుకున్న రుణాలకు ఈ రుణమాఫీ అవుతుంది అంటే 2018 డిసెంబర్ 12 నుండి 2023 డిసెంబర్ 9 వరకు ఈ తేదీల మధ్యలో రుణాలు తీసుకున్నట్లయితే వాటికి ఈ రుణమాఫీ వర్తిస్తుంది. ఈ పంట రుణమాఫీ కింద ఎంతమంది లబ్ధి పొందారు? 25.35 లక్షల మంది రైతులైతే లబ్ధి పొందారు. ఈ పంట రుణమాఫీ కింద ఎన్ని కోట్ల రూపాయలు పంపిణీ చేశారు? 20,617 కోట్ల రూపాయలు పంపిణీ చేశారు. ఎప్పటి నాటికి? 2025 ఫిబ్రవరి చివరి నాటికి. మొన్న ఈ బ్యాంకుల గురించి అండ్ స్వల్పకాలికన మధ్యకాలికన ఇట్లా అడిగింది కదా, ఇప్పుడు మేబీ ఇవి అడగచ్చు. నెక్స్ట్ టైం వచ్చే ఎగ్జామ్స్లో వీటి గురించి అడగచ్చు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా?